గత నాలుగు రోజులుగా nellore జిల్లానే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఆలోచింపజేసేటువంటి విషయం, చలించిపోయినటువంటి విషయం కామ్రేడ్ పెంచలయ్య హత్య గురించి. ఏదైతే హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉండేటువంటి ఒక మాఫియా గ్యాంగ్, గంజాయి అమ్మే గ్యాంగ్ ఏదైతే ఉందో, ఆ కామాక్షి అనేటువంటి వ్యక్తి, ఆ లేడీ డాన్ అనుచరులు ఎవరైతే ఉన్నారో ఆ అనుచరులు ఆ గంజాయిని అమ్మనివ్వలేదని, అమ్మటానికి వీలు లేకుండా చేస్తున్నారని చెప్పి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు. అయితే ఈ చర్య మంచిది కాదు. పోలీసు వ్యవస్థ చూస్తూ ఉండిపోతే లాభం లేదు. ఈ నేరాలన్నింటినీ కూడా అరికట్టేటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగం మీద ఉంది. ముందుగానే గనక ఈ పోలీసులు గనక ఆ గంజాయి మూకల్ని అరెస్ట్ చేసి ఉంటే ఈ రోజు పెంచలయ్య ప్రాణాలు నిలబడి ఉండేవి. కాకపోతే ఈ గంజాయి బ్యాచ్ చేతిలో మరణించినటువంటి పెంచలయ్యకు ప్రభుత్వం ద్వారా ఎక్స్గ్రేషియా యాభై లక్షల రూపాయలు ప్రకటించాలని, గంజాయిని nellore లో నిర్మూలించాలని ఈ రోజు జిల్లా వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తున్నాం. ఈ బంద్ను జయప్రదం చేయాలని అందరినీ కోరుతున్నాం.